హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. MK Talks ఛానల్కి స్వాగతం. మనం మర్చిపోతున్న సాంప్రదాయాలు. సోమవారం రోజు తలకు నూనె రాయరాదు, ఒంటికాలపై నిలబడరాదు. మంగళవారం పుట్టింటి నుండి కూతురు అత్తారింటికి వెళ్ళరాదు. శుక్రవారం నాడు కోడల్ని పుట్టింటికి పంపరాదు. గుమ్మడికాయ ముక్కలనే ఇంటికి తేవాలి. ఇంటి లోపల గోర్లు కత్తిరించరాదు. మధ్యాహ్నం తులసి ఆకులు కోయరాదు. సూర్యాస్తమయం తర్వాత ఇల్లు ఊడ్చరాదు, తల కూడా దువ్వరాదు. పెరుగును ఉప్పును అప్పు ఇయ్యకూడదు. భోజనం మధ్యలో లేచి వెళ్ళకూడదు. భోజనం మధ్యలో లేచి వెళ్ళకూడదు. తల వెంట్రుకలు ఇంట్లో వేయకూడదు. గడపపై పాదం పెట్టి వెళ్ళరాదు. ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు ఇల్లు ఊడ్చకూడదు. గోడలకు పాదం ఆనించి పడుకోరాదు. విరిగిన గాజులు వేసుకోకూడదు. నిద్ర లేచిన తర్వాత పడుకున్న చాపను మడిచి పెట్టాలి. చేతి గోళ్ళను కొరకకూడదు. కాళ్ళు కడిగేటప్పుడు మడిమలను మర్చిపోకూడదు. అంటే మడిమలు తడిచేలా కాళ్ళు కడుక్కోవాలి. ఇంటి గడపపై కూర్చోకూడదు. తిన్న తక్షణమే పడుకోకూడదు. పెద్దల సమక్షంలో కాలుపై కాళ్ళు వేసుకొని కాళ్ళు చాపుకొని కూర్చోరాదు. రాత్రి భోజనం చేసిన తర్వాత పళ్ళెం కడుక్కోవాలి. ఎంగిలి చేతితో వడ్డించకూడదు. అన్నం కూర వండిన పాత్రలో తినరాదు. ఇంటికి వచ్చిన ఆడపిల్లకు ముత్తైదులకు పసుపు కుంకుమ ఇవ్వకుండా పంపరాదు. ఇంటి లోపలికి చెప్పులు షూస్ ధరించి రాకూడదు. దేవాలయాల్లో చెప్పులు పోతే మర్చిపోండి, వేరే వాళ్ళది వేసుకొస్తే దారిన పోయే దరిద్రం ఇంటికి తెచ్చినట్టే. జంతువులకు పాచిపోయిన పదార్థాలు పెట్టకండి. ఒకరు వేసుకున్న బట్టలు ఆభరణాలు మరొకరు ధరించరాదు. శనివారం ఉప్పు నూనె కొనితే రాదు. భగవంతుడిని అది కావాలి ఇది కావాలి అని అడుక్కొని భిక్షాలు కాకండి. మీకు రావాల్సినవి ఉంటే అవే వస్తాయి. అర్హులకు మాత్రమే దానం చేయండి. ఇతరులను అనవసరంగా విమర్శించడం, మిమ్మల్ని మీరు పొగడుకోవడం మానండి. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.